తదుపరి రాశి మనం చూసుకున్నట్లయితే మిథున రాశి. సో వీరికి కూడా ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వాళ్ళ జాతకంలో కానీ ఎటువంటి దోషాలు ఉన్నా కానీ అవి తొలగిపోవాలంటే సో వాళ్ళు ఎటువంటి పరిహారం చేసుకుంటే వారికి బాగుంటుంది అంటారు?
తప్పకుండా తల్లి. ఈ యొక్క మిథున రాశి వారిని చూసుకున్నట్టయితే ఈ నెల సగటు కంటే కూడా మెరుగ్గా ఉంటుందని ఆలోచించుకోండి. ఈ బృహస్పతి మీ యొక్క జన్మచార్ట్ నుండి 10వ ఇంట్లో ఉండడం చేత మీకు మంచి జాబ్ కానీ మంచి ఫలితాలు కానీ గోచరిస్తూ ఉన్నాయి. అతను ఈ యొక్క బృహస్పతి గారు మీ పనిలో ఎటువంటి ఆటంకాలు రాకుండా చూసుకునేటువంటి పరిస్థితి మరియు మీ సంపాదనను పెంచడంలో మీకు సహాయం చేస్తాడు తప్పకుండా కూడా. అదృష్టానికి అధిపతి అయినటువంటి శని అదృష్ట ఇంట్లో అంటే ఇంట్లో ఉంటున్నాడు, అంటే 9వ స్థానంలో ఉండడం జరుగుతున్నది కనుక మీరు దూర ప్రయాణాలకు వీలు కానప్పుడు దూర ప్రయాణాలు వీలు కల్పించేటువంటి పరిస్థితి, అదేవిధంగా లాభాలను పొందడంలో మీకు సహాయం చేస్తూ ఉండేటువంటి పరిస్థితి, ఆధ్యాత్మికతను పొందడంలో మీకు సహాయంగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఉద్యోగంలో తప్పకుండా కూడా మార్పు తెచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. 9వ స్థానంలో శని ఉండడం చేత, అదేవిధంగా 11వ స్థానంలో గురువు ఉండడం చేత తప్పకుండా కూడా లాభస్థానం గురువు 11వ స్థానం కనుక మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇంకా నువ్వు మొత్తం చూసుకున్నట్టయితే మిథున రాశి వారికి నెల మొత్తంగా అనుకూలంగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. 4వ ఇంట్లో కేతు ఉండడం వల్ల కాస్త అర్ధాష్టమ మనకు రాహుకేతు దోషం అంటారు కదా, కాలసర్ప దోషం, అర్ధాష్టమ కాలసర్ప దోషం ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చును. మరి రాహువు ఇక్కడ 4వ స్థానంలో ఉన్నట్టయితే 10వ స్థానంలో, మన 4వ స్థానంలో కేతు ఉంటే 10వ స్థానంలో రాహు ఉన్నాడు కనుక ఉద్యోగంలో కూడా మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే మంచిది. ఉండడం వల్ల ఈ మాసం కుటుంబ విషయంలో కాస్త ఒడిదుడుకులతో నిండేటువంటి పరిస్థితి, కుటుంబ విషయాలలో మీ మనస్సు మీ ఇంటిలో తక్కువగా కూడా ఉండేటువంటి పరిస్థితి, అంటే మీ మనసు మొత్తము కూడా చంచలంగా బయటనే తిరిగేటువంటి పరిస్థితి కనుక తల్లిదండ్రులను కూడా ఎక్కువగా కూడా మీ సమస్యలు, మీ ఆరోగ్య సమస్యల గురించి తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకండి, ఏదున్నా మనసులోనే ఉంచుకోండి. ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే ఈ నెల ప్రారంభం మీకు అనుకూలంగానే ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే మీకు మరియు మీ ప్రియమైనటువంటి వారికి, అంటే లవ్ రిలేటెడ్ ఉండేటువంటి వారికి కాస్త బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. అంతే ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే ప్రేమ యొక్క నిజమైనటువంటి నిర్వచనం మీకు అర్థమయ్యేటువంటి పరిస్థితి ఇది. ఒకరి భావోద్వేగాలకు మరొకరు విలువనిచ్చుకోవాలి తప్పకుండా కూడా. ఇంకను ఈ యొక్క నెలలో ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్టయితే హెచ్చు తగ్గులుగా కూడా ఉండేటువంటి పరిస్థితి ఉంది.
ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే ఆర్థిక పరిస్థితి బలోపేతం చేయడంలో మీకు సహాయం చేస్తుంది. ఎవరు యొక్క 11వ ఇంటిలో ఉండేటువంటి గురువు మూలకంగా చాలా గట్టిగా కూడా మనోధైర్యంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇంట్లో ఇంకా మీ సంపాదన చక్కగా కూడా పెరిగేటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఈ నెల ప్రారంభంలో సూర్యుడు 8వ ఇంట్లో సంచరించడం చేత కొన్ని సమస్యలు కూడా తలెత్తవచ్చును. కనుక జాగ్రత్త వహించండి. ఈ నెల మీ ఆరోగ్యానికి సంబంధించి హెచ్చుతగ్గులతో నిండి ఉంటుంది. ఈ రాశి వారికి అధిపతి సూర్యునితో 8వ ఇంటిలో ఉన్నాడు కనుక తప్పకుండా కూడా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా మిథున రాశి వారికి గోచరిస్తున్నాయి. ప్రయాణంలో కానీ అదేవిధంగా మాట్లాడేటువంటి మాటలో కానీ చాలా అదుపులో మాట్లాడినట్టయితే మంచి పరిస్థితి గోచరిస్తుంది. ప్రతి ఆదివారం కూడా సూర్య భగవానునికి తప్పకుండా కూడా మీరు అర్ఘ్యం విడిచిపెట్టుకోండి, లేదా సూర్యునికి బెల్లంతో కలిపినటువంటి నీటితో అభిషేకం చేయించుకోండి, మంచి ఫలితం ఉంటుంది. ఇంకా చూసుకున్నట్టయితే మిథున రాశి వారికి స్థాన చలనాలు గోచరిస్తూ ఉన్నాయి. స్థాన చలనాలు ఉంటున్నటువంటి ప్రదేశాలు మార్పు, విదేశీ ప్రయాణాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. తప్పకుండా కూడా మిథున రాశి వారికి పాపం గత 2-3 ఏళ్ల నుండి అర్ధాష్టమ శని నుండి వారు ఎంతనైతే ఇబ్బంది పడుతూ పడుతూ ఉన్నారో అంతకు రెట్టింపు ఇబ్బందే మరలా కూడా పడడం జరుగుతుంది. కానీ కరెక్ట్గా వీరు ముందుకు వెళ్ళడం జరగడం లేదు. కనుక తప్పకుండా కుదిరితే ఒకసారి మీరు మన్యసూక్త పారాయణం కానీ లేదా శని భగవానునికి శని పాశుపతం కానీ ఒక్కసారి చేసుకోండి. మిథున రాశి వారికి కాస్త మంచి ఫలితాలు ఉంటాయి.